మిత్రులకు శుభోదయం. నేను మీ శ్రేయభిలాషి జేఎస్ భవజన్. JSB With You లోకి స్వాగతం. దాదాపు గత 2 రోజుల క్రితం పులిచెర్ల మండలం ప్రవేశించిన ఒంటరి ఏనుగు తన దాడులను పరంపర కొనసాగిస్తుండటంతో స్థానికంగా పండిస్తున్న పంటలకు రైతులకు కష్టనష్టాలు తప్పట్లేదు. పులిచెర్ల మండలంలోని పాలెం పంచాయతీలో బుధవారం రాత్రి ఒంటరి ఏనుగు పంటలపై దాడులు చేయడంతో అపార నష్టం వాటిల్లినట్లు స్థానిక రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. తూర్పు విభాగం అటవీ ప్రాంతంలోని ఎగువచలం నుంచి బయలుదేరిన ఒంటరి ఏనుగు కోటపల్లి వద్దకు చేరుకుంది. స్థానిక రైతులైన కళావతి, దామోదర్ నాయుడు, గోపి, వెంకటరమణ, వెంకటరత్నం, దామోదర్కు చెందిన మామిడి చెట్ల కొప్పలను ఒంటరి ఏనుగు విరిచేసింది. సమీపంలోని పశుగ్రాసాన్ని తినేసి పొలంలో నానా బీభత్సం సృష్టించినట్లు వారు ఆందోళన వ్యక్తం చేశారు. అక్కడి నుంచి వచ్చిన మార్గంలోనే అడవిలోకి వెళ్తూ పలువురు రైతు మామిడి చెట్ల కొమ్మలను విరుచుకుంటూ వెళ్ళిందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఒంటరి ఏనుగు దాడులు ధ్వంసమైన పంటలను గురువారం ఉదయం అటవీ సిబ్బంది పరిశీలించారు. గురువారం పగలంతా అడవిలోని ఎగువాచలం పరిసర ప్రాంతాల్లో ఒంటరి ఏనుగు సంచరించినట్లు స్థానిక ప్రజలు పేర్కొన్నారు. సంబంధిత శాఖ అధికారులు స్పందించి ఈ ఒంటరి ఏనుగును దూర ప్రాంతాలకు తరిమేయాలని పులిచెర్ల మండలంలోని రైతులు కోరుతున్నారు. అంతేకాక రాష్ట్ర ప్రభుత్వం నుండి పంట నష్ట పరిహారం కింద ఆర్థిక పరిహారం అందేలా చూడాలని ఈ సందర్భంగా వారు కోరారు.